కార్తీక మాస నెల రోజులు శివుణ్ణి అలాగే విష్ణుమూర్తిని పదిహేను రోజుల పాటు శివుణ్ణి లింగ రూపంలో దర్శించడం, లింగ రూపానికి పూజలు చేయడం, అలాగే పదిహేను రోజుల తర్వాత నుంచి విష్ణుమూర్తిని కొలవడం అనేది మన సాంప్రదాయం. ఈరోజు చివరి రోజు కావడం, కార్తీక మాసంలో పోలిని స్వర్గానికి పంపించడం కోసం Krishna nadi ఒడ్డున మూడు గంటల నుంచి ఈ హడావిడైతే మొదలైంది. చక్కగా అరటి డప్పల్లో మోహిని ఒత్తుల్ని పెట్టి పూజ చేసి నదిలో వదిలి, ఆ తర్వాత ఇలాగా ఆలయంలో దీపారాధనలు చేసి రకరకాల నివేదనలు చేసి హరిహరుల యొక్క కృపను పొంది అందరూ హ్యాపీగా ఉన్నారు. మనం కూడా ఆ సంతోషంలో పాలు పంచుకుంటూ కార్తీక మాసం చివరి రోజు అన్ని ఆలయాల్ని దర్శించడం, పిండి వంటలు చేయడం, మళ్ళీ ఇంటి లోపల పూజ చేసి, అంటే బయట చేసింది కాకుండా తులసి మాత దగ్గర చేసింది కాకుండా ఇంటిలో కూడా రకరకాల నైవేద్యాలు పెట్టి ఈరోజు స్వామివారిని ప్రసన్నం చేస్తారు. అలా చేసి అందరూ కూడా కార్తీక మాసాన్ని అయితే పరిపూర్ణంగా సమాప్తం చేస్తాము. అయితే ఈ నెల రోజులు చేసిన పూజ ఫలితం లభించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని హరిహరులను మనస్ఫూర్తిగా అందరం కూడా వేడుకుందాము.
శ్రీరామచంద్ర ప్రభునకు జై, జనక జనని సీతామాతకు
జై.
శ్రీరామ పట్టాభిరామ పావన
పట్టాభిరామ పావన రామ.
రామనామము రక్షా కవచం పాదుకొన్న చాలును పరమానందము.